Hello friends, welcome to Rishucreations. Friends, ఇక సోమవారం రాబోయే కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే బస్తీ వాళ్ళందరూ దేవాని పొగుడుతూ నీ కారణంగానే మాకు ఇళ్ళ పట్టాలు వచ్చాయి, ఫోన్ చేసి చెప్పారు ఇప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఆఫీస్ గారు ఆఫీసర్ గారు అని అంటుండడంతో ఇక ప్రమోదిని పక్కకు వెళ్ళి దీనంతటి కారణం తన భార్య మిథున, తనే డాక్యుమెంట్స్ వెతికిచ్చింది, తనకు కూడా ఇందులో భాగం ఉంది కదా అని చెప్పడంతో ఇక మిథునని అలాగే దేవని సత్కరించాలని చెప్పి ఇక దేవ వద్దంటున్నా కూడా ఇద్దరికి శాల్వా కప్పి ఒకరికొకరు దండలు మార్చుకునేలా ఇక పంతులు గారు మంత్రాలు అవన్నీ చదువుతూ మీ ఇద్దరి సమక్షంలో మేము అలా చూడాలని చెప్పి వాళ్ళిద్దరికి భార్యాభర్తలకి చేసినట్టుగా మొత్తం అయితే చేస్తారు. దాంతో పక్కనే ఉన్న ఇక భానుమతి చాలా ఈర్ష్యపడుతూ ఉంటుంది. ఇక ప్రమోదిని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే కాంతం ఇది వాళ్ళకెలా తెలిసింది అక్క అని అంటుండడంతో ఏమో నాకేం తెలుసని అంటుంది. ఇక దేవ వాళ్ళమ్మ కూడా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దేవ అచ్చా అసలేంటి ఇలా జరిగింది, ముందు నువ్వు పద నువ్వు పద అని అంటుంటే మిథున ఎక్కడికని అడుగుతుంది. ఎక్కడికేంటి, మీ ఇంట్లో నిన్ను వదిలిపెట్టేసి వస్తాను పద అని అంటుండడంతో ఇప్పుడే బస్తీ వాళ్ళందరూ నిన్ను దేవుడు అని చెప్పి పొగిడారు, ఇప్పుడు కనుక నువ్వు ఇలా నన్ను మా ఇంట్లో తీసుకెళ్ళి వదిలిపెట్టావని తెలిసిందనుకో అప్పుడు నీ నిజ స్వరూపం గురించి కూడా తెలుస్తుంది, నేను చెప్పిన మాట విని ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఉంటే మంచిది అని అంటుండడంతో ఏంటి నీ సలహా నేను వినేది, అయినా నువ్వు రోజు రోజుకి చాలా చెలరేగిపోతున్నావు, నువ్వు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటుండడంతో ఇక వాళ్ళ అమ్మ నాన్న కూడా అమ్మాయి చెప్పేది నిజమే, ఎందుకు తనని బలవంతంగా ఇంటికి తీసుకెళ్తానని అంటున్నావు, అయినా ఇప్పుడు మీరిద్దరు భార్యాభర్తల్ని ఊరు మొత్తం తెలిసింది, అలాంటిది నువ్వు ఇప్పుడు అమ్మాయిని వదిలేసి వస్తే మాత్రం నీకు ఏం జరుగుతుందని, తనే నీ భార్యని అందరికీ తెలిసాక ఇప్పుడు చూసావు కదా బస్తీ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని భార్యాభర్తలుగా ఎలా సత్కరించారు అని అంటుండడంతో మీరు కూడా ఇలా చెప్తారేంటి అని అంటుండడంతో నేను ఎప్పుడూ నిజాలే చెప్తానురా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దేవ వాళ్ళమ్మ కూడా అవును దేవా మీ నాన్నగారు చెప్పింది నిజమే, ఆ అమ్మాయే నీ భార్య, అలాగే ఇంటికి కోడలు, ఇంకెందుకు ఆ అమ్మాయిని ఊరికే మీ ఇంటి దగ్గర వదిలిపెడతానని చెప్తున్నావు అని చెప్పడంతో అమ్మ నువ్వు కూడా మారిపోయావా అని అడుగుతాడు. దాంతో తను మనసులో ఇన్ని రోజులు తన గురించి తెలియలేదు, ఇప్పుడే తెలుస్తుంది. తను రావడంతోనే ఇన్ని రోజులుగా దేవాని రౌడీ అని అనే వాళ్ళందరూ ఈరోజు నా కొడుకుని దేవుడని పొగిడారు. ఆ యోగిని చెప్పింది నిజమే, తనే నా కొడుకుని మార్చే దేవత, ఇంటికి ఇంట్లో తను ఉంటే ఎప్పుడు మంచి జరుగుతుందని నాకు నమ్మకం కలిగింది అని చెప్పి రే నేను చెప్తున్నాను మీ అమ్మగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటుండడంతో ఇక చేసేదేముంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భానుమతి మాత్రం కోపంగా చూస్తుంటే మిథున ఏంటి అలా చూస్తున్నావు, నీకు స్పెషల్గా చెప్పాలా, నువ్వు కూడా వెళ్ళు అని అంటుండడంతో చెప్తానే నీ సంగతి, అయినా నువ్వు ఎన్ని రోజులు నా రాజాతో ఉంటావో నేను కూడా చూస్తాను, నా రాజాని నా దగ్గర నుంచి ఎవరు దూరం చేయలేరు, అయినా నా రాజా నిన్ను ఇష్టపడడం లేదు, అందుకు మాత్రం నాకు సంతోషంగా ఉంది అని అంటుండడంతో హలో మిస్టర్ హలో మిస్ భానుమతి, దేవా ఇప్పుడు నన్ను ఇష్టపడడం లేదు, అలాగే తను నన్ను ఇష్టపడే రోజు, నేను లేకుంటే ఉండలేననే రోజు త్వరలోనే వస్తుంది. అప్పుడు ఈ మాట చెప్పు, ఏమవుతుందో నీకే తెలుస్తుందని చెప్పడంతో ఏంటే శపథం చేస్తున్నావా అని అంటుంది. నువ్వేమన్నా అనుకో, చూస్తూ ఉండు. దేవా మిథున నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి తన నోటి నుంచి చెప్పించకపోతే నా పేరు మిథున కాదు అని చెప్పడంతో సరే అయితే ఇద్దరి మన ఇద్దరి మధ్య ఈ ఛాలెంజ్ ఉండాలని చెప్పి భానుమతి అంటుంది. సరే అయితే అని చెప్పి ఇక మిథున భానుమతి ఛాలెంజ్ అయితే చేసుకుంటారు. ఇక భానుమతి అయితే ఎప్పటికీ దేవా నిన్ను భార్యగా ఒప్పుకోడని, మిథున నన్ను దేవ భార్యగా ఒప్పుకొని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడని అలా ఛాలెంజ్ చేసిన తర్వాత భానుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున మాత్రం సంతోషపడుతూ ఈరోజు బస్తీ వాళ్ళందరూ దేవా నా మెల్లో దండేసినట్టు అలాగే ఇక బొట్టు పెట్టడం అవన్నీ నాకు చాలా మంచిగా అనిపిస్తున్నాయి. త్వరలోనే దేవా మనసు మారాలి, నేను దేవా సంతోషంగా ఉండాలని మిథున కోరుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక సూర్యకాంతం ఏది ఏమైతే ఏముంది, నువ్వు చాలా గడుసు పిండానివి అని అంటుంటే నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను అక్క అని పంచైతే వేస్తుంది మిథున. దాంతో సూర్యకాంతం అమ్మో ఇదేంటిది అటు ఇటు పోయి నా పైకి వస్తుంది, అయినా నాకెందుకులేమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవ వాళ్ళమ్మ కూడా ఇక మిథున వంక చూస్తూ చాలా సంతోషపడుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.